శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై ఐదవ సంచిక november పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ యశోవంతుడు. పూర్వం కానాన దేశంలో ఏకవీరుడు అనే రైతు ఉండేవాడు. వానికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు పది మంది కొడుకులు, రెండో ఆమెకు ఇద్దరు కొడుకులు. ఇద్దరిలోనూ పెద్దవాడు యశోవంతుడు, రెండోవాడు మంజులాంగుడు. ఏకవీరుడికి వీళ్ళిద్దరిపైన మక్కువ ఎక్కువ. యశోవంతుడికి పదహారేళ్ల ప్రాయం, మంజులాంగుడు ఇంకా పసివాడు. యశోవంతుడికి సవితి అన్నలంటే గౌరవం, వాళ్ళకి మాత్రం యశోవంతుడంటే మత్సరం. యశోవంతుడు ఒకనాడు తనకు వచ్చిన ఒక కలను గురించి అన్నలతో చెప్పాడు. ఉన్నది ఉన్నట్టు చెప్పగానే మూర్ఖత వల్ల వాళ్ళు అపార్థం చేసుకుని పగపూనారు. ఇలా ఉండగా ఏకవీరుడి మైదానంలోని పచ్చిక పూర్తిగా వచ్చింది. అందుచేత పెద్ద కొడుకులు పది మందిని పిలిచి, పశువుల్ని తోలుకొని మీరు మరో మైదానానికి వెళ్ళండి, ఇక్కడ గడ్డి షీదాగా అయిపోవడంతో మేము బయలుదేరొస్తాం అని చెప్పి పంపాడు. వాళ్ళు పది మంది వెళ్ళి ఒక కొత్త మైదానంలో మకాం చేసి పశువుల్ని మేపుకుంటున్నారు. తండ్రికి మాత్రం వర్తమానం ఏమీ తెలియచేశారు కారు. వాళ్ళ కబురేమీ తెలియకపోవడం వల్ల ఏకవీరుడు ఒక రోజున యశోవంతుణ్ణి పిలిచి, అన్నలెక్కడున్నారో చూసిరా నాయనా అని పంపాడు. యశోవంతుడు బయలుదేరి వెళ్ళాడు. వాణ్ణి చూడ్డంతోనే అన్నలు చుట్టుముట్టేసి, ఏం రా వచ్చావు, కొత్త కలలేమైనా కన్నావా? మాకు ఒక కలొచ్చింది విను. వంటింట్లోకి కుందేలొచ్చిందట, నువ్వు మా దగ్గరకు వచ్చావట, నిన్ను మేం కట్టేసి తెల్లవారే లోపుగా ఇలా చంపేశామట అని చెబుతూ బలవంతాన వాణ్ణి బంధించి చంపుదామని మోసుకుపోయారు. వాళ్ళకి దారిలో బానిస వర్తకులు ఎదురయ్యారు. ఆ వర్తకుల్ని చూసేసరికి వాళ్ళకి వీణ్ణి చంపేస్తే ఏం లాభం, బానిసగా అమ్మేస్తే సొమ్మొస్తుందే అని తోచింది. అప్పుడు వాళ్ళ ఆ బానిస వర్తకుల్ని నిలబెట్టి యశోవంతుణ్ణి ఇరవై మొహరీలకు అమ్మివేశారు. వర్తకులు యశోవంతుడి రెండు చేతులకి తాడు కట్టి ఈడ్చుకుపోయారు. ఆ వర్తకులు యశోవంతుణ్ణి మైనాక ద్వీపానికి తీసుకుపోయి అక్కడ రాజుకి బానిసగా అమ్మేశారు. ఆ రాజుకి కూడా ఒకప్పుడు చిత్రమైన ఒక కలొచ్చింది. పచ్చిక బయలు, పక్కన నది. ఆ నదిలోంచి వరుసగా ఏడు ఆవులు పైకి వచ్చి బయలులో విచ్చలవిడిగా మేస్తున్నాయి. అవి బాగా బలిసి పుష్టిగా ఉన్నవి. మరి కాసేపటికి ఆ నదిలోంచి మరో ఏడు ఆవులు ఆ మైదానంలోకి వచ్చాయి. ఆ ఆవులు ఏడు పొదుగులే లేక ఎండిపోయి ఉన్నాయి. ఆ బక్క ఆవులు ఏడు చేరి మొదట వచ్చిన పుష్టి గోవులు ఏడింటిని మింగేశాయట. ఇది రాజుకు వచ్చిన కల.
రాజు జ్యోతిష్కుల్ని రప్పించడిగాడు. ఎన్ని శాస్త్రాలు తిరగవేసినప్పటికీ కల అర్థం పండితులెవరూ చెప్పలేకపోయారు. చివరకు యశోవంతుణ్ణి అడిగారు. అతడు, ప్రభు, మీకు వచ్చిన ఈ స్వప్నం చాలా చిత్రమైంది. దీని ద్వారా భగవంతుడు మన రాజ్యానికి రాగల భవిష్యత్తును గురించి సూచించాడన్నమాట. మొదట వచ్చిన ఏడు పుష్టిగల ఆవులు రాబోయే ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాలలో దేశంలో పుష్కలంగా పంటలు పండిస్తాయి. తరువాత ఏడు సంవత్సరాలలోనూ గొప్ప karuvu పట్టబోతుంది. ఎలా అంటే, మొదట వచ్చిన పుష్టి ఆవులనగా సుఖం. ఆ సుఖాన్నంతటిని తర్వాత వచ్చిన కష్టం కబలించేస్తుంది. కనుక మనం జాగ్రత్త పడాలి అని అన్నాడు. కలవరపాటుతో చక్రవర్తి, యశోవంత, నేను పడవలసిన జాగ్రత్త ఏంటో అది నువ్వే చెప్పు అని అన్నాడు. అప్పుడు YASHOVANTHUDU బాగా ఆలోచించి రాజ్యంలో పండే తిండి గింజలను వీలైనంత వరకు ప్రభుత్వం నిల్వ చేయాలని, ప్రజ పొదుపుగా వాడాలని చెప్పి ఇందుకు అవసరమైన కొన్ని చక్కటి సూత్రాలు కూడా సూచించాడు. యశోవంతుణ్ణి మెచ్చుకొని రాజు తన ప్రధానిగా నియమించి karuvu కాటకాల నుండి ప్రజలను తప్పించే భారం అతని మీదనే పెట్టాడు. అక్షరాల YASHOVANTHUDU చెప్పినట్టే జరిగింది. మొదట అపరిమితంగా panta పండేసింది. ప్రజలు తిన్నంత తిని పారేసినంత పారేబోయారు. కానీ YASHOVANTHUDU ఒక్క గింజ కూడా వృధా కానీయక ప్రజల తిండికి ఎంత కావాలో అంత మాత్రమే ఇచ్చి మిగతా అంతా రాజుగారి గాదెలలో నింపి నిల్వ చేశాడు. ఏడు సంవత్సరాలు సుభిక్షంగా ఇట్టే గడిచిపోయాయి. ఆ వెనక karuvu దాపరించింది. ఆకలితో ప్రజలు హాహాకారాలు మొదలెట్టారు. YASHOVANTHUDU అందరికీ ధైర్యం చెప్పి అనేక విధాల సాయం చేస్తూ వచ్చాడు. ఈ karuvu చుట్టుపక్కల ఉండే అన్ని దేశాలకి వచ్చి పడింది. అయితే వాళ్ళెవ్వరూ ముందు జాగ్రత్త ఎంత మాత్రమూ పడలేదు. మైనాక ద్వీపంలో ధాన్యం నిల్వ ఉన్నాయని తెలవటంతో అంతా అక్కడికి పోయి యశోవంతుణ్ణి ప్రాధేయపడ్డారు. అందరికీ లేదనకుండా ఇవ్వగలిగాడు YASHOVANTHUDU. YASHOVANTHUDU జన్మభూమి అయిన కానాన దేశం నుంచి కూడా ధాన్యం కోసం ప్రజలు సంచీలు పుచ్చుకొచ్చారు. ఆ వచ్చిన వాళ్ళల్లో అతని సవతి అన్నలు కూడా ఉండటం తటస్థించింది. ఏకవీరుడే వాళ్ళని పంపాడు. అతడు మంజులాంగుణ్ణి మాత్రం పంపలేదు. ఏమంటే YASHOVANTHUDU చనిపోయాడనుకున్నప్పటి నుంచి ఏకవీరుడు కడసారివాడైన మంజులాంగుణ్ణి నిమిషం కూడా వదిలిపెట్టి ఉండేవాడు కాదు. సవతి అన్నలు యశోవంతుణ్ణి ఆనవాలు పట్టలేకపోయారు. అతడి పాటికి ఎక్కడో చచ్చిపోయి ఉంటాడని వాళ్ళ తలంపు. YASHOVANTHUDU మాత్రం అన్నల్ని ఇట్టే ఆనవాలు కట్టేశాడు. వాళ్ళు పది మంది కలిసి, ప్రభు, గింజలు లేక మాడిపోతున్నాం, సొమ్ము తెచ్చాం, మా ప్రాణాలు నిలబెట్టండి అంటూ అతనికి సాష్టాంగపడ్డారు.
విధి విధానానికి ఆశ్చర్యపోతూ యశోవంతుడు క్షణం సేపు వాళ్ళ కేసి చూస్తూ అలాగే ఉండిపోయాడు. వాళ్ళు పరాయి దేశస్థులు కావటం చేత వారిని అనుమానిస్తున్నట్టుగా నటించాడు యశోవంతుడు. అందుకు వారు, మహాప్రభు, ఏ ఒట్టు పెట్టుకోమంటే ఆ ఒట్టు పెట్టుకుంటాము. మేము చారులం కాదు, కానాన దేశపు రాజైన ఏకవీరుని కుమారులం. అసలు మేము పన్నెండుగురం. మా తమ్ముళ్ళిద్దరిలో ఒకడు పోయాడు. రెండోవాడు మంజులాంగుడు అనేవాడు మా నాయన వద్దనే ఉన్నాడు. నమ్మండి ప్రభు అని శత విధాల గోల పెట్టారు. యశోవంతుడు కోపం నటిస్తూ, నమ్మను, ఆ మంజులాంగుడెవడో తీసుకొచ్చి నాకు కనపరిస్తేనే నమ్ముతాను. అంతవరకు మీలో ఒకడు మా రాజ్యంలో ఖైదీగా ఉండాలి. మీలో తక్కిన తొమ్మండుగురికి ధాన్యం ఇప్పిస్తాను, తీసుకుపోండి అని అన్నాడు. చేసేది లేక అన్నలు తమలో ఒకరిని తాకట్టుగా వదిలిపెట్టుకోవటానికి ఒప్పుకున్నారు. రాజభటులు వాళ్ళ సంచీల నిండా ధాన్యం నింపారు. మూతులు బిగించే ముందు వారు చెల్లించిన సొమ్ము కూడా వాళ్ళ సంచీలలోనే పెట్టేసి కట్టేశారు. ఇది యశోవంతురాజ్ఞ. అన్నలకి ఈ సంగతి తెలవనే తెలవదు. ఆ తొమ్మండుగురు బస్తాలను గాడిదలపైన ఎక్కించుకొని పోయి దారిలో వాటికి దానా పెడదామని సంచులు విప్పేసరికి వాటిల్లో సొమ్ము కనపడింది. ఇది చూడగానే వాళ్ళు కంగారు పడ్డారు. ఇలా తాము చెల్లించిన సొమ్ము మళ్ళీ తమ సంచీలలో ఉండిపోవటం పొరపాటేమో, మొదటనే రాజు తమను అనుమానించాడాయే, అందుకు తోడు ఇలా జరగటం వాళ్ళని మరింత కలవరపరిచింది. సరే కానీ మళ్ళీ ఎలాగూ రావాలి కదా, అప్పటికి పరిస్థితి ఎలా మారుతుందో చూసుకుందాం అనుకొని సాగిపోయారు. ఇంటికి చేరుకోగానే జరిగిందంతా వారు తండ్రితో పూసగుచ్చినట్టు చెప్పారు. వాళ్ళ మాటలు వినగానే ఏకవీరుడికి దుఃఖం పొంగి పొరలి వచ్చింది, కోపము వచ్చింది. పది మంది కలిసి ఆనాడు యశోవంతుణ్ణి క్రూరమృగాల వాత పడేశారు. ఇప్పుడు కడసారి వాణ్ణి కూడా తీసుకుపోతారు. ముందుగా నన్ను చంపి మరీ వాణ్ణి తీసుకుపోండి అన్నాడు ఎంతో ఆవేశంతో. ఆనాడు యశోవంతుడికి తాము చేసిన అపచారాన్ని వడ్డీతో సహా శాస్తి జరిగిందని వాళ్ళు లోలోపలే కుమిలిపోయారు. నాయనా, జరిగిందేదో జరిగింది. నీవు ఆ విషయాలన్నీ మర్చిపోవాలి. లేకుంటే దిగిడిపోయిన తమ్ముణ్ణి విడిపించుకురావద్దా? ముందు ముందు మనకు ధాన్యం కావద్దా? ఇందుకుగాను మంజులాంగుణ్ణి ఒక్కమారు ఆ దేశం తీసుకువెళ్ళక తప్పదు. జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకువచ్చేస్తాం అంటూ నమ్మబలికారు. సరేనన్నాడు ఏకవీరుడు. మంజులాంగుణ్ణి వెంటబెట్టుకుని సవితి అన్నలు తొమ్మండుగురు మైనాక ద్వీపం చేరుకున్నారు. అక్కడ తాకట్టుగా నిలిచిపోయి ఉన్న తమ సోదరుడికి ఆ రాజ్యంలో అడుగులకు మడుగులొత్తుతున్నారని తెలుసుకొని అమిత ఆశ్చర్యపోయారు. వారు వచ్చారని తెలియటంతో యశోవంతుడు వారిని లోపలికి రమ్మన్నాడు.
ఆ రోజున పంచభక్ష పరమాన్నాలతో వాళ్ళందరికీ విందు ఏర్పాటు చేయించాడు. వరుసగా పన్నెండు పీటలు వేయించాడు. యశోవంతుడు మొదటి పీట మీద పెద్దన్నని, తరువాత రెండో వాణ్ణి, అలాగే పది మందిని వరుసగా కూర్చోమన్నాడు. ఇలా చేసేసరికల్లా ఆ అన్నదమ్ములు మనసులో ఎవరు పెద్దో ఎవరు చిన్నో ఈయనకి ఎలా తెలిసింది అని ఎంతో ఆశ్చర్యపోతుంటే యశోవంతుడు పదకొండో పీట పైన తను కూర్చొని తన పక్క పన్నెండో పీట మీద మంజులాంగుణ్ణి కూర్చోబెట్టుకున్నాడు. ముఖ్యంగా తన తమ్ముని భోజనం విషయంలో శ్రద్ధ కనపరుస్తూ తన తిండి మాటే మర్చిపోయాడు యశోవంతుడు. అన్నలంతా ఆశ్చర్యంతో ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయారు. ప్రభు, తెల్లవారుజామునే మేము మా దేశం వెళ్ళిపోతాం. మా తండ్రి ఈ పసివాణ్ణి విడిచి ఉండలేడు అన్నారు అన్నలు. తండ్రి అనే మాట చెవిన పడటంతోనే యశోవంతుడికి కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. ఆయన కూడా వీళ్ళతో వస్తే ఎంత బాగుండిపోను అనిపించింది అతడికి. అప్పుడు ఆలోచించి, సరే వెళ్ళండి అని అన్నాడు. అన్నలు ధన్యవాదాలు చెప్పుకున్నారు. యశోవంతుడు రాజభటుల్ని రహస్యంగా పిలిచి, వీళ్ళు తెచ్చుకున్న పదకొండు సంచుల్లోనూ మళ్ళీ ధాన్యం నింపండి. ఇది వరకు మళ్ళానే వీళ్ళ సొమ్ముల్ని మళ్ళీ సంచి మూతుల్లో పెట్టి కట్టేయండి. మరో పని చేయాలి. మంజులాంగుడు పాయసం తాగిన ఆ బంగారు పాత్రను కూడా వాడి సంచిలో వేసి కట్టేయండి అని ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే చేశారు భటులు. అన్నదమ్ములు నగరం దాటారో లేదో గుర్రాల మీద రాజభటులు చక్కా వచ్చి ఆగండి అని గద్దించారు. అన్నలు నిర్ఘాంతపోయి, మమ్మల్ని ఆగమంటారేంటి? మాకు మీ మంత్రిగారు నిన్న రాత్రి విందు చేసి మర్యాద చేసిన సంగతి తెలియదా అని ఎదురు ప్రశ్న వేశారు. అప్పుడు అక్కడ ఉన్న రాజభటులు వేగిరపడుతూ సంచీలన్నీ ఒక్కొక్కటే విప్పి సోదా చేసి మంజులాంగిడి బస్తాలోంచి బంగారు పాత్ర తీసి చూపారు. అన్నలు మంజులాంగుడు కూడా నిశ్చేష్టులై నిలబడ్డారు. ఏమైతేనేం మంజులాంగుడికి బేడీలు తగిలించి లాక్కుపోయారు. పది సంవత్సరాల క్రిందట యశోవంతుణ్ణి బానిస వర్తకులు ఇలాగే లాక్కుపోయారు. ఇప్పుడు మంజులాంగుని లాక్కుపోవడం చూస్తే ఆనాటి యశోవంతుడు జ్ఞాపకానికి వచ్చాడు వాళ్ళకి. అయితే ఇప్పటి పరిస్థితులే వేరు. నాటికి మళ్ళే ఇప్పుడు వాళ్ళు మంజులాంగుణ్ణి వదిలిపోవటానికి ఎంత మాత్రం వీలు లేదు. అందుచేత పది మంది వాడి వెనకాలే పరిగెత్తారు. వెళ్ళి యశోవంతుడి పాదాలపై పడి, ప్రభు, బంగారు పాత్ర మా వాడి సంచిలోకి ఎలా వచ్చిందో మాకు తెలీదు. వీడు కక్కుర్తి పడేవాడు కాదు. తరువాత తమ దయ అంటూ ప్రార్థించారు. అప్పుడు యశోవంతుడు, మీరు వెళ్ళిపోవచ్చు, దొంగ సొత్తుతో దొరికాడు కనుక వీణ్ణి శిక్షిస్తాను, తక్కిన వాళ్ళతో నాకు పనిలేదు అన్నాడు. వాళ్ళు గొల్లుమంటూ, ప్రభు, మేము పది మంది నీ పాదసేవకులమై ఇక్కడే ఉండిపోతాం. మంజులాంగుని తీసుకువెళ్లకుండా వృద్ధుడైన మా తండ్రికి మా మొహాలు కనపరచలేము. తండ్రి పట్ల మేము ఇప్పటికే చాలా అపచారం చేశాం. మంజులాంగుడి పైన ఆయన పంచ ప్రాణాలు పెట్టుకొని బతుక్కొస్తున్నాడు.
ఇప్పుడు వాడు మాతో రాలేదని తెలిస్తే చాలు ఆయన గుండె పగిలిపోతుంది. ప్రభు, మేం దోషులం, మహాపాపులం, నీ ఇష్టం వచ్చినట్లు మమ్మల్ని శిక్షించు. మంజులాంగుడు నిరపరాధి, వాణ్ణి మాత్రం వదిలిపెట్టు అని కాళ్ళ వేళ్ళా పడి బతిమలాడుతూ తాము చేసిన తప్పిదాలన్నీ దాచకుండా వెల్లడించారు. యశోవంతుడి హృదయం కరిగి కళ్ళమ్మట జలజలమని బాష్పాలు రాలినాయి. భటులందరినీ పొమ్మని సంజ్ఞ చేశాడు. వాళ్ళు విస్తుపోయారు. మంజులాంగుడు మటుకు అన్నను పోల్చేసి పోయి గట్టిగా చుట్టబెట్టుకున్నాడు. అప్పటికీ గుర్తించలేకపోయారు తక్కిన అన్నదమ్ములు. యశోవంతుడు తన మంత్రివేషం విప్పివేసి మామూలుగా కనిపించేసరికి అప్పుడు కనిపెట్టగలిగారు వాళ్ళు. సిగ్గుతో బిక్కచచ్చి ఉన్న అన్నలను యశోవంతుడు ఓదార్చి గతం మర్చిపోమ్మన్నాడు. నిజానిజాలు వెల్లడైనాయి. ఏకవీరుడు తక్కిన అందరూ ఇక్కడికే వచ్చేసి సుఖంగా ఉంటున్నారు. చిన్ననాడు యశోవంతుడికి వచ్చిన కల ఈ విధంగా ఫలించడంతో అందరూ విస్మయం పొందారు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.